Hi friends, welcome to Gani internet. ఈరోజు మనం తెలుసుకోబోయేది కొత్త రేషన్ కార్డు గురించి తెలుసుకుందామండి. కొత్త రేషన్ కార్డు గురించి ఈసారి కొత్త అప్డేట్ వచ్చినది. దాని గురించి మనకి దరఖాస్తు చేసుకోవడానికి మీ సేవ కానీ లేకపోతే ఇప్పుడు మన ఫారమ్స్ ఇచ్చినట్టుగా మళ్ళీ ఇవ్వాల్సి వస్తుంది. ఎలా ఫామ్ మనం డౌన్లోడ్ చేసుకొని ఎలా మనం ఫామ్ ఫిలప్ చేసి మీ సేవలో అప్లై చేసుకోవాలనేది చూద్దాం. ఫస్ట్ వచ్చేసి కొత్త రేషన్ కార్డు గురించి చూద్దాం. కొత్త రేషన్ కార్డు అప్లికేషన్ ఫామ్ ఇలా ఉంటుందండి. ఈ ఫామ్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను లింక్. ఈ ఫామ్ డౌన్లోడ్ చేసుకొని మీరు ఫస్ట్ FSC tick చేసుకోండి. నెక్స్ట్ ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఇక్కడ ఫ్యామిలీ హెడ్ వాళ్ళ నేమ్ యాడ్ చేయాలి. ఫాదర్ అయితే ఫాదరు, స్పౌస్ అంటేనేమో భార్య కానీ భర్త కానీ పెట్టేసి టిక్ మార్క్ చేసుకోండి. ఏజ్, రిలేషన్ ఏమవుతారు అని, రిలీజన్ హిందూ. నెక్స్ట్ సొసైటీ మీది క్యాస్ట్ అయితే పెట్టేసేయండి. నెక్స్ట్ గ్యాస్ ఉన్నదా, గ్యాస్ కనెక్షన్ ఉందా అది టిక్ చేసుకోండి. డబల్ ఉందా, సింగిల్ ఉందా సిలిండరు అది టిక్ చేసుకోండి. ఎక్కడ ఉన్నది మనకి, భారత, ఇండియనా, హెచ్పియా ఇది టిక్ చేసుకోండి. ఏజెంట్ నేమ్, ఏజెంట్ అంటే మన బుక్ మీద ఉన్న నెంబర్ చేయాలి. ఇక్కడ అడ్రస్ రాసేయాలి. Door number, land mark, district ఇవన్నీ అడ్రస్ రాసేసి మన ఫ్యామిలీలో ఎంతమంది ఉన్నారో వాళ్ళ యాడింగ్ మనం కొత్తగా అప్లై చేసుకుంటున్నాం కాబట్టి అందరి రాయాలి. ఇప్పుడు ఫ్యామిలీలో నలుగురు ఉన్నాం అనుకో, నలుగురు ఆధార్ నెంబర్స్ రాయాలి. ఇక్కడ నలుగురు కానీ ఎక్కువ ఉన్నా కానీ ఇక్కడ రాసుకోవచ్చు. వాళ్ళ ఆధార్ నెంబరు, EID number అంటే అవసరం లేదు. ఫ్యాన్ క్లిక్ చేసుకోవాలండి. నెక్స్ట్ మనం కిందికి వచ్చేసిన తర్వాత మళ్ళీ ఏజ్, జనరల్ ఏజ్, మేలా ఫీమేలా, నెక్స్ట్ మదరు లేదా సన్ డాటర్ అనేసి ఇక్కడ రాయాలి. నెక్స్ట్ ఇన్ఫర్మేషన్ ఎవరు చేస్తారు, మీరు ఫ్యామిలీ హెడ్ మీరు ఉంటారు కదా, మీరు పెట్టేసండి. మీ నేమ్ రాసుకోండి. ఇక్కడ మీ నేము, ఫోన్ నెంబరు ఇవన్నీ డాక్యుమెంట్స్ ఏం పెడుతున్నాను అనేసి పెట్టేసేయండి. Application form, Aadhaar proofs, address proof. Application form వచ్చి ఇది అప్లికేషన్ ఫామ్ అంటే ఇది. మీకు ఆధార్ జిరాక్స్ ఒకటి పెట్టేసేయండి. అడ్రస్ ప్రూఫ్ అంటే మనం ఓటర్ కార్డు కానీ ఏదైనా ఒకటి మనం లోకల్లో ఉండేది ఏదైనా అడ్రస్ ప్రూఫ్ ఒకటి పెట్టేసేయండి. ఇక్కడ సైన్ పెట్టేసి ఈ ఫామ్ తీసుకుపోయి మనం మీ సేవలో అప్లై చేసుకుంటే సరిపోతుంది. ఇది నెక్స్ట్ కరెక్షన్ ఫామ్ ఎలా ఉంటుంది అనేది కూడా మీకు డిస్క్రిప్షన్ ఫామ్ ఇస్తాను, అది ఎలా నింపాలనేది కూడా చెప్తాను. FSC number అంటే ఇప్పుడు ఉన్న మీ రేషన్ కార్డు నెంబర్, ఇక్కడ address change, member details, member adding. ఇక్కడ మెంబర్ యాడింగ్ ఉందిగా, ఇది మెంబర్ యాడింగ్ టిక్ చేసుకొని మీ డిస్టిక్, మండలం ఇవి రాసేయాలి. నెక్స్ట్ వచ్చేసి ఫోన్ నెంబరు, హౌస్ నెంబరు ఇవన్నీ మళ్ళీ సేమ్ యాజ్ it ఈస్గా రాసేసి, నెక్స్ట్ గ్యాస్ కనెక్షన్ మీకు ఉన్నది రాసేసి, నెక్స్ట్ కిందికి వచ్చేసిన తర్వాత ఇక్కడ ఏమైనా పేర్లు తప్పుపడినే ఉంటాయిగా, ఇంతకుముందు మీకు ఏమైనా స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉంటాయిగా, దాని గురించి ఇక్కడ మీరు కరెక్ట్ చేసుకోవడానికి ఇక్కడ రాసుకోవాలి. ఇప్పుడు మీరు యాడింగ్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళది ఇక్కడ రాయాలి. ఇప్పుడు ఏమంటారు, హస్బెండ్ వైఫ్కి ఉన్నది, పిల్లలకు కావాలి, పిల్లల ఆధార్ నెంబర్స్, ఇద్దరు పిల్లలు ఉన్నారనుకో ఇద్దరు పిల్లల ఆధార్ నెంబర్లు రాయాలి, వాళ్ళ పేర్లు రాయాలి, వాళ్ళది ఇక్కడ రాసేయాలి. రాసి ఇట్లా పిల్లలది పెట్టేసేయాలి. సేమ్ ఆధార్ కార్డులు ఉన్న విధంగా మళ్ళీ నేమ్ రాయాలి.
ఇక్కడ ఏ చేయాలి, జనరల్ పెట్టేసి ఏదో ఇన్ఫర్మేషన్ ఇచ్చిన దాన్ని బట్టి పెట్టాలి. Okay, next application form. Okay, address change, transfer ఇవి మనకు అవసరం లేదు. అడ్రస్ మారే వాళ్ళకి ఇక్కడ నుంచి మీరు వేరే మారుతున్నారనుకో అప్పుడు అక్కడ అడ్రస్ ప్రూఫ్ పెట్టాలి. నెక్స్ట్ ఇది మనకి next proof of card type change, మీరు ఏం చేంజ్ చేయట్లేరు కాబట్టి ఇవన్నీ అవసరం లేదు. యాడింగ్ చేస్తున్నారుగా ఓన్లీ అప్లికేషన్ ఫాము, పిల్లల ఆధార్ కార్డులు కానీ లేకపోతే కొత్తగా పెళ్ళైన వాళ్ళ భార్యాభర్తలు కానీ వాళ్ళు కావాలనుకుంటున్నామో అక్కడ వాళ్ళ దగ్గర ఎంఆర్ ఆఫీస్లో డిలీట్ చేయించుకోవాలి, ఇక్కడ మీ దగ్గర ఎంఆర్ ఆఫీస్లో డిలీట్ చేసుకొని మీరు కొత్తది అప్లై చేసుకోవాలి. అంతేగాని మీకు కొత్తది కాదు. మీ ఫ్యామిలీ నుంచి మీరు డిలీట్ కావాలి, వాళ్ళ ఫ్యామిలీ నుంచి వాళ్ళు డిలీట్ అయిన తర్వాత మీరిద్దరు మళ్ళీ వైఫ్ అండ్ హస్బెండ్ మళ్ళీ కొత్తగా అప్లై చేసుకోవాలండి. ఇక్కడ సిగ్నేచర్ పెట్టేసి ఇది మన ఆన్లైన్ ప్రాసెస్. ఇది ఇక్కడ మీ సేవలో చేయించుకోవాలంటే ఇది. నెక్స్ట్ రీసెంట్గా మళ్ళీ రేవంత్ రెడ్డి గారు మీకు ఫామ్ అనేసి ఉన్నదిగా, ఆ ప్రజాపాలన కూడా మళ్ళీ రిసిప్ట్ మళ్ళీ ఫామ్ అవన్నీ రాసేసి అన్నీ చేసుకొని ఆ ఫామ్ పెట్టేసిన తర్వాతనే నెక్స్ట్ చేసుకోవాలి. ఆ ప్రజాపాలన మళ్ళీ గ్రామది ఏదన్నా పెట్టినప్పుడు మీటింగ్ పెట్టినప్పుడు అక్కడ ఇచ్చేసుకోండి. మనం సేమ్ ఇంతకుముందు డౌన్లోడ్ చేసినట్టే సేమ్ ఇంత ఇచ్చేసిన తర్వాత దీంట్లో మనకి ఇక్కడ ఫోటో అతుకు పెట్టేసేయాలి. ఇక్కడ మేము సేమ్ డీటెయిల్స్ పోయినసారి ఎట్లా రాసారో అట్లా ఆల్రెడీ రేషన్ కార్డు ఉంటేనేమో ఇక్కడ రేషన్ కార్డు నెంబర్ ఎంటర్ చేయండి, రేషన్ కార్డు నెంబరు ఇక్కడ రాసేయాలి, మొబైల్ నెంబరు ఇవన్నీ రాసేసిన తర్వాత సేమ్ ఇంతకుముందు ఎట్లా రాసారో అలా రాసేసి టిక్ మార్క్ చేసేసి ఇది తీసుకుపోయి మనకి గ్రామ సభ కానీ అది రేవంత్ రెడ్డి గారు మన మీటింగ్లో చెప్తున్నారు, అది చెప్ డేట్ అనేది మనకి 20 తారీఖు తెలుస్తుంది. నెక్స్ట్ ఇవన్నీ చేసేసి same Aadhaar card ration card మనకి ఎలా ఉన్నదో కొత్త రేషన్ కార్డు కావాలంటే ఇలా టిక్ చేసుకొని ఈ ఫాము అక్కడ ఇచ్చుకోవాలి. ఈ ఫామ్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మనం ఫస్ట్ మీ సేవలో ఎలా అప్లై చేయాలి, కరెక్షన్ ఫామ్ ఇది కొత్త ఫాము, ప్రజాపాలన ఫాము, ఈ మూడు ఫామ్లు డిస్క్రిప్షన్లో ఇస్తాను. Thanks for the watching. Like, subscribe చేసుకోండి.